హాయ్ ఎవ్రీవన్, bollywood ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్లలో కత్రినా కైఫ్ ఒకరు. హిందీలో Namaste London, Welcome, Partner, Race, Singh is King, Ek Tha Tiger వంటి చిత్రాలలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే మల్లీశ్వరి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించిన కత్రినా బీటౌన్ హీరో విక్కీ కౌశల్ను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న కత్రినా ఇటీవలే మేరీ క్రిస్మస్ సినిమాలో నటించింది. ప్రస్తుతం కత్రినా ఒక్కో సినిమాకు పదిహేను నుంచి ఇరవై కోట్లు తీసుకుంటుంది. అలాగే ప్రస్తుతం కత్రినా కైఫ్కి సోషల్ మీడియాలో చాలా బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు డెబ్బై ఎనిమిది పాయింట్ మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సోషల్ మీడియాలో బ్రాండ్స్, కంపెనీస్ గురించి పోస్ట్ చేయడానికి లక్షల్లో తీసుకుంటున్నట్లు సమాచారం. అలాగే ఒక్క ప్రకటనకు ఆరు కోట్ల వరకు తీసుకుంటుందట. ఇక ఈవెంట్స్లో పర్ఫార్మెన్స్ చేయడానికి కత్రినా మూడు పాయింట్ ఐదు కోట్లు తీసుకుంటుంది. కత్రినా కైఫ్కు కాస్మెటిక్ బ్రాండ్ కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించింది. ప్రస్తుతం కత్రినా కైఫ్ ఆస్తుల విలువ రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఉన్నట్లు సమాచారం. కొన్నాళ్లుగా మీడియాకు దూరంగా ఉంటున్న కత్రినా ఇటీవల జరిగిన అంబానీ పెళ్లి వేడుకలలో భర్త విక్కీ కౌశల్తో కలిసి సందడి చేసింది. హాయ్ ఎవ్రీవన్, bollywood ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్లలో కత్రినా కైఫ్ ఒకరు. హిందీలో Namaste London, Welcome, Partner, Race, Singh is King, Ek Tha Tiger వంటి చిత్రాలలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే మల్లీశ్వరి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించిన కత్రినా బీటౌన్ హీరో విక్కీ కౌశల్ను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న కత్రినా ఇటీవలే మేరీ క్రిస్మస్ సినిమాలో నటించింది. ప్రస్తుతం కత్రినా ఒక్కో సినిమాకు పదిహేను నుంచి ఇరవై కోట్లు తీసుకుంటుంది. అలాగే ప్రస్తుతం కత్రినా కైఫ్కి సోషల్ మీడియాలో చాలా బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు డెబ్బై ఎనిమిది పాయింట్ మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సోషల్ మీడియాలో బ్రాండ్స్, కంపెనీస్ గురించి పోస్ట్ చేయడానికి లక్షల్లో తీసుకుంటున్నట్లు సమాచారం. అలాగే ఒక్క ప్రకటనకు ఆరు కోట్ల వరకు తీసుకుంటుందట. ఇక ఈవెంట్స్లో పర్ఫార్మెన్స్ చేయడానికి కత్రినా మూడు పాయింట్ ఐదు కోట్లు తీసుకుంటుంది. కత్రినా కైఫ్కు కాస్మెటిక్ బ్రాండ్ కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించింది. ప్రస్తుతం కత్రినా కైఫ్ ఆస్తుల విలువ రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఉన్నట్లు సమాచారం. కొన్నాళ్లుగా మీడియాకు దూరంగా ఉంటున్న కత్రినా ఇటీవల జరిగిన అంబానీ పెళ్లి వేడుకలలో భర్త విక్కీ కౌశల్తో కలిసి సందడి చేసింది. హాయ్ ఎవ్రీవన్, bollywood ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్లలో కత్రినా కైఫ్ ఒకరు. హిందీలో Namaste London, Welcome, Partner, Race, Singh is King, Ek Tha Tiger వంటి చిత్రాలలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే మల్లీశ్వరి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించిన కత్రినా బీటౌన్ హీరో విక్కీ కౌశల్ను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న కత్రినా ఇటీవలే మేరీ క్రిస్మస్ సినిమాలో నటించింది. ప్రస్తుతం కత్రినా ఒక్కో సినిమాకు పదిహేను నుంచి ఇరవై కోట్లు తీసుకుంటుంది. అలాగే ప్రస్తుతం కత్రినా కైఫ్కి సోషల్ మీడియాలో చాలా బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు డెబ్బై ఎనిమిది పాయింట్ టూ మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సోషల్ మీడియాలో బ్రాండ్స్, కంపెనీస్ గురించి పోస్ట్ చేయడానికి లక్షల్లో తీసుకుంటున్నట్లు సమాచారం. అలాగే ఒక్క ప్రకటనకు ఆరు కోట్ల వరకు తీసుకుంటుందట. ఇక ఈవెంట్స్లో పర్ఫార్మెన్స్ చేయడానికి కత్రినా మూడు పాయింట్ ఐదు కోట్లు తీసుకుంటుంది. కత్రినా కైఫ్కు కాస్మెటిక్ బ్రాండ్ కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించింది. ప్రస్తుతం కత్రినా కైఫ్ ఆస్తుల విలువ రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఉన్నట్లు సమాచారం. కొన్నాళ్లుగా మీడియాకు దూరంగా ఉంటున్న కత్రినా ఇటీవల జరిగిన అంబానీ పెళ్లి వేడుకలలో భర్త విక్కీ కౌశల్తో కలిసి సందడి చేసింది.